ముందుగా నూతన క్యాలెండర్ ఆవిష్కరించిన మంగళగిరి టైమ్స్ అభినందనలు తెలియజేస్తూ, మీడియా రంగంలో అతి సామాన్యులకి కూడా అన్ని సమస్యలు అర్థమయ్యే విధంగా తక్కువ టైంలోనే మీడియా రంగంలో తనదైన ముద్ర వేసుకుని తన గత అనుభవాలు, తన సీనియారిటీని గౌరవనీయులు అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి టైమ్స్ని ఏర్పాటు చేసి మంగళగిరి చైతన్యవంతమైన నియోజకవర్గం, అటువంటి చోట ఒక మంచి మీడియాని అభివృద్ధి చేసే వ్యక్తిగా అందరి హృదయాలలో తనదంటూ ముద్ర వేసుకున్నారు. ప్రత్యేకంగా వారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, క్యాలెండరీలు కూడా చాలా అద్భుతమైన ఫొటోస్ మంగళగిరిని, మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాలని ఎవరు క్యాలెండరీ చూసినా మంగళగిరి మొత్తం అర్థమయ్యే విధంగా అద్భుతంగా మలిచారు. చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా మీడియా రంగంలో కూడా ఇంకా ముందు ముందు ఉన్నతమైన శిఖరాలకి మంగళగిరి టైమ్స్ వెళ్ళాలని అవ్వారు శ్రీనివాసరావు గారు చేస్తున్న కృషి వారికి అన్ని విధాలుగా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్న తీరు కూడా రానున్న రోజుల్లో ఇంకా అద్భుతంగా మలిచి మీడియా రంగంలో ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళి ప్రజలకి, సమాజానికి ఉపయోగపడే తీరులో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మంగళగిరి టైమ్స్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
అవ్వారు శ్రీనివాసరావు గారు ఆయన పత్రికా రంగంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వాడు. ఆయన మంగళగిరి ఛానల్ పెట్టడం అంటే ఇది మంగళగిరి ప్రజల అదృష్టం. అవునా చిరంజీవి? ఇది మంగళగిరి ప్రజల అదృష్టం. ఎందుకంటే అంతటి ప్రతిభావంతుడి చేతిలో ఒక ఛానల్ ఉంటే అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఈ ప్రజలకు అందిస్తూ ఉంటారు. అది ఆయన గొప్పతనాన్ని చెప్పుకోవడం ఇది సందర్భం కాకపోయినా ఈ రోజున న్యూ ఇయర్ న్యూ ఇయర్ క్యాలెండర్ని ఆయన ప్రారంభం చేయించాడు. ఇక్కడ ఈ ఎకో పార్కులో ఎంతోమంది ప్రజల ముందు, జనం ముందు ఆ క్యాలెండర్లో ఉన్నటువంటి వెరైటీ కూడా, ఆ ఫోటోలు కానీ, ఆ స్టిల్స్ కానీ, అందులో ఉన్నటువంటి భావాలు కానీ, పద్ధతులు కానీ, అది ఆయనకే సాధ్యపడుతుంది, అందరూ చేయలేరు. అందువల్ల మంగళగిరి ప్రజలుగా మన మంగళగిరి ఛానల్ దాన్ని మనం అందరం కూడా గుర్తించి ఆ ఛానల్ను నిలబెట్టుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇది నిలిచి ఇది కలకాలం నిలిచిపోయేటట్టు కూడా ఆయన కూడా ప్రయత్నం చేసుకోవాలి. అది అలా చేస్తాడని, మనందరికీ మంచి మంచి కార్యక్రమాలు అందిస్తాడని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ కోరుకుంటున్నాను.
సార్ నమస్తే సార్.
దా మంగళగిరి టైమ్స్ ఛానల్కి అబ్బారి శ్రీనివాసరావు గారు ఎంతో శ్రమపడి మంగళగిరి పట్టణాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తూ మరి ఏమేం కావాలి అనేది మంగళగిరిలో కూడా ఏమేం కావాలనే కాన్సెప్ట్తో మరి చేస్తున్నారు. వారి మూడో సంవత్సరం పూర్తి చేసుకోబోతున్నారు. మరి క్యాలెండర్ కూడా చాలా చక్కగా దేవుడి గుళ్ళు, తర్వాత రైతు వారీగా అన్నీ చాలా చక్కగా చేశారు. వారికి మా అభినందనలు తెలుపుతున్నాను.
Thank you
Thank you.
sir. Photo కడుతున్నాను సార్.
తీసా.
నమస్తే సార్. అది మన నియోజకవర్గం వారీగా పెట్టాం సార్. మన ఎగ్గు సన్నిధి.
నమస్తే.
చిన్న స్పందన చెప్పండి సార్.
చాలా బాగుంది.
మీ సార్
మంగళగిరి టైమ్స్
నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను.
మంగళగిరి టైమ్స్ ఇంకోటి ఏంది అది?
ఈ పేపర్ సార్, Mangalagiri Times ఈ పేపర్, మంగళగిరి టైమ్స్ ఈ పేపర్.
ఈ పేపరు. అవ్వారు శ్రీనివాసరావు గారు ఎంతో కష్టపడి మంగళగిరి ప్రజలకి, మంగళగిరి నియోజకవర్గం ఏరియా వాళ్ళకి అందరికి కూడా ఎంతో నూతనంగా ఉన్న కార్యక్రమాలన్నింటిని పరిచయం చేస్తూ వీళ్ళని ప్రజల జీవితానికి దగ్గరగా ఉండే విధంగా ఛానల్ నడుపుతున్నారు. వారికి ఈ ఈ సందర్భంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. నమస్తే సార్.
నమస్తే అండి. ముందుగా మంగళగిరి నియోజకవర్గ మరియు రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మా మిత్రులు శ్రేయభిలాషి మంగళగిరి టైమ్స్ అధినేత మరియు మంగళగిరి టైమ్స్ యూట్యూబర్ అవ్వారు శ్రీనివాస్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారు మంగళగిరికి సంబంధించినటువంటి ప్రతి వార్తను సంక్షిప్తంగా సేకరించి మంగళగిరి ప్రజలందరికీ కూడాను చక్కగా అందిస్తూ మరి నిరంతరం వారు సేవలు చేస్తూ ఉన్నారు. మన నియోజకవర్గంలో జరిగే ఏ విషయాన్నైనా సరే వారు సేకరించడంలో చాలా గొప్ప ప్రతిభ చూపిస్తూ మన మంగళగిరి ప్రజలందరికీ ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి జరగబోయేటటువంటి కార్యక్రమాలు మరియు మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడాను వెంటనే సేకరించి అందరికంటే ముందుగా తన మంగళగిరి టైమ్స్ వార్తాపత్రిక ద్వారా, వాట్సాప్ సోషల్ మీడియా ద్వారా మరియు యూట్యూబ్ ద్వారా మరి ప్రజలందరికీ అందజేస్తున్నందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను. వారు ఇంకా మరింత వార్తలు సేకరించి మంగళగిరి ప్రజలకు నిరంతరం సేవలు చేస్తూ ఇంకా గొప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Srinivas గారు.
నమస్తే.